జగిత్యాల మండలం బాలపెల్లి గ్రామంలో మండపతి గంగారాం అనే వ్యక్తి ఫ్యామిలీ మొత్తం తిరుపతి దర్శనానికి వెళ్ళగా అదే అదునుగా చూసిన దొంగలు ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో బీరువాను పగలగొట్టి ఎనిమిది తులాల బంగారం మరియు రెండు లక్షల నగదును ఎత్తుకెళ్లారు. భయాందోళనలో బాలాపల్లి గ్రామస్తులు కేకే న్యూస్ జగిత్యాలకు సమాచారాన్ని అందించారు.
కానిస్టేబుల్ను సొంత తమ్ముడే నరికి చంపినట్లు తెలుస్తుంది. ఈ దారుణ సంఘటన రంగారెడ్డి జిల్లాలోని ఇబ్రహీంపట్నం మండలంలో విషాదం చోటు చేసుకుంది. హయత్ నగర్ పిఎస్లో నాగమణి అనే మహిళా కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తోంది. ఈ క్రమంలో ఇబ్రహీంపట్నం మండలంలోని రాయపోలు ఎడ్లగూడ రోడ్డులో సోమవారం ఉదయం నాగమణి స్కూటీపై డ్యూటీకి వెళ్లుస్తుండగా సొంత తమ్ముడు ప్రసాద్ కారుతో ఢీకొట్టి తర్వాత కత్తితో ఆమె మెడపై నరికి చంపాడు. సమాచారం అందుకున్న సిఐ సత్యనారాయణ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. అనంతరం మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కాగా నాగమణి నెల రోజుల క్రితమే ప్రేమ వివాహం చేసుకున్నట్లు తెలుస్తుంది. దీంతో నాగమణి కుటుంబ సభ్యులు ఆమెపై చాలా ఆగ్రహంతో ఉన్నారు. సమయం కోసం వేచి చూసిన తమ్ముడు ఇవాళ ఉదయం డ్యూటీకి వెళ్తుండగా అటాక్ చేసి హత్య చేశాడు. అనంతరం పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్లు సమాచారం. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.